శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తొలతూగుతూ ఉండాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే మీ అందరికీ కూడా అమ్మవారి యొక్క అద్భుతమైనటువంటి ఒక మంత్రాన్ని తెలియచేయాలి అనుకుంటున్నాను. ఆ మంత్రం ఏమిటి, ఏ సమయంలో జపించాలి, ఈరోజే ఎందుకు జపించాలి అనేటువంటి పూర్తి విషయాలను మీకు ఈ వీడియోలో క్లియర్గా తెలియజేస్తాను. వీడియో అయితే మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అనేది ఇచ్చి సపోర్ట్ చేయండి ప్లీజ్. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. మనం ప్రతిరోజు కూడా అమ్మవారి యొక్క మంత్రాలు, అలాగే ఏంజల్ నెంబర్సు, స్విచ్ వర్డ్స్ అనేటువంటివి చాలా తెలుసుకుంటూ ఉన్నాం కదా. ఈరోజైతే వారాహి అమ్మవారికి ఇష్టమైనటువంటి తిథులలో ఒకటి అయినటువంటి అష్టమి తిథి అనేది కలిగి ఉందన్నమాట. అలా అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజుల్లో మనం చేసేటువంటి ప్రత్యేకమైనటువంటి పూజలు కావచ్చు, పరిహారాలు కావచ్చు, మంత్ర జపాలు కావచ్చు, ఏవైనా కూడా అధిక శాతంలో అధిక రెట్ల ఫలితాన్ని మనకి కలుగ చేస్తాయన్నమాట. అందుకని మీకు ఈరోజు జపించండి అని వీడియోలో క్లియర్గా తెలియజేయటం అయితే జరుగుతుంది. మనం ఈరోజు చెప్పుకోబోయే వీడియో అనేది అనంత సంపదని, శ్రేయస్సుని, అంటే నలుగురిలో మనకంటూ ఒక సంపద కలిగి ఉండాలి, ఆస్తి అనేది కలిగి ఉండాలి అనేటువంటి భావన ప్రతి ఒక్కరికి ఉంటుంది. అలాంటి ఆలోచన, ఆశ లేని మనిషి అంటూ ఎవ్వరూ ఉండరనమాట. కానీ దానిని మనం ఎప్పుడైతే నిస్వార్థంగా సంపాదించాలి అని ఆశపడుతూ ఉంటామో అది ఆటోమేటిక్గా సంపద అనేది మనల్ని వెతుక్కుంటూ వస్తుందన్నమాట. ఒకవేళ అనుకోకుండా వచ్చినా అది అంతగా నిలబడకపోవచ్చు. కాబట్టి అమ్మవారి మంత్రాలు జపించాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఖచ్చితంగా ఎదుటివారి చెడు గురించి కానీ, ఎదుటివారికి నష్టం కలిగించాలి అని కోరుకొని మాకు మంచి జరగలేదు అని బాధపడవద్దండి. మీ సొంతంగా లేదా మీరు చేసే వృత్తి వ్యాపారాల్లో మీకు ఆదాయం కలగాలి, మంచి జరగాలి, ధనాదాయం పెరగాలి అనే ఆలోచనతో అమ్మవారి యొక్క మంత్రాలనేది జపించండి. ఖచ్చితంగా మీరు ఊహించనటువంటి ఆనందాన్ని, ఐశ్వర్యాన్ని ఆ అమ్మవారు మనకి కలుగు చేస్తారు. అనంత సంపదని, శ్రేయస్సుని, ధనాదాయాన్ని పెంచుతారనమాట. ఎవ్వరూ కూడా ఇలాంటి అవకాశాలు, ఇలాంటి అరుదైనటువంటి రోజులనేవి అస్సలు మిస్ చేసుకోవద్దండి. అమ్మ మీద నమ్మకం ఉంచి కనుక జపించినట్లయితే ఖచ్చితంగా మీకు మీరు కోరినంత ధనం అనేది వచ్చి చేరుతుందనమాట.
అయితే దీనికోసం మనం చేయవలసినది మరొక చిన్న పని అయితే ఉందండి. ఇలాంటి మంత్రాలు అనేది జపించేటప్పుడు ఎలా పడితే అలా కాకుండా, అంటే అమ్మవారి యొక్క మంత్రాలు కొన్ని కొన్నింటిలో మనం బీజాక్షరాలతో పాటు జపిస్తూ ఉన్నాము. అలా జపించేటప్పుడు పీరియడ్ టైంలో ఉండి కానీ, నాన్ వెజ్ అనేది తిని ఉండి కానీ అమ్మవారి మంత్రాలనేది నామాలనేది జపించకండి. కొన్ని కొన్ని సందర్భాలలో అలా నిష్క్రమించటం అనేది చాలా మంచిదనమాట. ఇంకపోతే మీరు మంత్రాలు అనేది ఏ సమయంలో జపించాలి అంటే కనుక ఖచ్చితంగా వీలైనంత వరకు కూడా రాత్రి వేళ జపించండి అనే చెప్తూ ఉంటాము. అమ్మవారు ఎక్కువగా రాత్రి వేళలనే పూజలు అనేది అందుకుంటూ ఉంటారు. రాత్రి వేళ అమ్మవారు విహరిస్తూ ఉంటారు. కాశీలో అమ్మవారి యొక్క పూజలు అనేవి, అమ్మవారి దర్శనం అనేది కూడా ఎప్పుడూ మనకి ఎక్కువగా రాత్రి వేళలనే దొరుకుతూ ఉంటుంది. పగటిపూట 90% క్లోజ్లోనే ఉంటుంది టెంపుల్ కూడా. కాబట్టి అమ్మవారి యొక్క మంత్రాలు అనేది మీరు ఎక్కువగా రాత్రి వేళ జపించండి అని చెప్పటానికి గల కారణమైతే అదండి. తెలియని వాళ్ళ కోసం ఈ విషయాలు అనేది క్లియర్గా చెప్పడం అనేది జరుగుతూ ఉందన్నమాట. అలాగే మీరు ఈ మంత్రాలు అనేది పడుకోబోయే ముందుగా జపించండి. నిర్మలమైనటువంటి మనసుతో, మనసులో ఎలాంటి చెడు ఆలోచనలు అనేటువంటివి లేకుండా చూసుకొని చక్కగా ప్రశాంతంగా పీస్ ఆఫ్ మైండ్తో ఉన్నప్పుడు, అంటే మనం ఏదైతేనే ఆ తల్లిని అడగాలి అనుకుంటున్నామో ఆ విషయాన్ని ఒక్కదాన్ని మీ మైండ్లో పెట్టుకొని ఖచ్చితంగా అమ్మ మీద ప్రేమతో ఆర్తితో అమ్మని ఆరాధిస్తూ కనుక మీరు అమ్మని అడిగినట్లయితే ఆ తల్లి మీ కోరికని వెంటనే తీరుస్తుందన్నమాట. ఏ తల్లి అయినా బిడ్డ కోరుకుంటే ఖచ్చితంగా తీరుస్తుంది, తీర్చలేదు అనే మాట కూడా ఉండదనమాట. ఎందుకంటే అమ్మవారు అంటేనే అలా ఉంటారు. ఎందుకంటే మనం ఇంట్లో ఏదైనా అడిగినప్పుడు మన అమ్మ ఎలా ఇస్తుందో ఈ అమ్మవారు కూడా అంతేనండి. భక్తులు ఎవరైనా కోరుకోవాలే కానీ కోరిన వెంటనే కొంగు బంగారం చేసేటువంటి తల్లి మన వారాహి అమ్మవారు. కాబట్టి ఖచ్చితంగా మీరు నిస్వార్థంగా అమ్మని అడిగినట్లయితే మీ కోరిక అనేది వితిన్ అవర్స్, వితిన్ సెకండ్స్లో కూడా తీరిపోతుందనమాట. అలాగే ఇప్పుడు మనం కోరుకుంటున్నటువంటి యొక్క మంత్రము, అంటే కోరుకునే కోరికకి సంబంధించిన మంత్రం అనేటువంటిది లక్ష్మీదేవికి సంబంధించినది కూడా. అంటే సంపదని శ్రేయస్సుని ఇవ్వాలి అంటే ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కూడా మనకి కావాలి. ఇలా బీజాక్షరాలతో ఈ లక్ష్మీ కటాక్షాన్ని కలిగించే మంత్రాన్ని మీరు 108 సార్లు అయితే జపించవలసి ఉంటుందండి. ఈ విషయాన్ని ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి.
ఎప్పుడైనా సరే మనం మంత్రాలు అనేవి ఎక్కువగా 108 సార్లు అలా జపించటం వలన వచ్చే ఫలితాలు అనేవి కూడా అంతే రెట్లు అధికంగా ఉంటాయన్నమాట. మనం పూజకు వెళ్ళినా గుడిలోనికి వెళ్ళినా పంతులు గారు కూడా 108 సార్లు జపించిన తరువాతే మంచిది అని చెబుతూ ఉంటారు. మనకి అలా చెప్పటం రాదు అనుకున్న వాళ్ళకి కేవలం మమ అని అనుకోండి అని చెబుతూ ఉంటారనమాట. ఈ ఒక్క విషయాన్ని మీరు గమనించి 108 సార్లు ఎప్పుడూ కూడా జపించటానికి ప్రయత్నం చేయండి. ఇంకా చదవగలము, ఓపిక ఉంది అనుకున్న వాళ్ళు 1008 సార్లు జపించండి. ఇప్పుడు చెప్పబోయే మంత్రం అనేది కూడా చాలా తేలికగా, చాలా సులువుగా ప్రతి ఒక్కరూ పలకటానికి చాలా సింపుల్గా ఉంటుంది కాబట్టి ఎవరైనా కూడా జపించుకోవచ్చు అన్నమాట. ఒకవేళ మాకు రాత్రి వేళ పడుకోబోయే ముందుగా అంటే మేము రాత్రి డ్యూటీలకు వెళుతూ ఉంటాము, ఆఫీస్ వర్క్ చేస్తూ ఉంటాము, ఇట్లా వేరే వేరే కారణాలు ఉండి కానీ రాత్రి వేళ చేయలేము అనుకున్న వాళ్ళు ఏం చేస్తారంటే కనుక ఉదయం పూట బ్రహ్మముహూర్తంలో జపించటానికి ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మీకు 100% ఫలితం అనేది దక్కుతుంది. ఎప్పుడైనా సరే మనం బ్రహ్మముహూర్తంలో చేసేటువంటి ఎలాంటి కార్యాలకైనా కానీ అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. అందులోనూ పూజాది కార్యక్రమాలతో అమ్మవారిని అనుగ్రహం కోసం మనం చేసేటువంటి ఇలా మంత్రజపం అనేది మనకి 100 రెట్ల ఫలితాన్ని అధికంగా ఇస్తుంది. సాక్షాత్తు బ్రహ్మదేవతలు, దేవదూతలు అందరూ సంచరిస్తూ ఉండే సమయమే ఈ యొక్క మనకి ఉదయం పూట అన్నమాట. కాబట్టి బ్రహ్మముహూర్త సమయము అని మీకు ప్రత్యేకంగా చెబుతూ ఉన్నాము. ఒకవేళ ఎవరికైనా టైమింగ్స్ తెలియకపోతే కనుక 3 గంటలన్నర నుంచి 5 గంటలు, 5 గంటలన్నర లోపు మాత్రమే మీరు చేయడానికి ప్రయత్నం చేయండి. మిగతా సమయాలలో చేయకూడదు అని కాదండి. మనం ఏదైనా ఒక పనిని ప్రారంభించేటప్పుడు, ఒక గృహ ప్రవేశం జరిగేటప్పుడు, ఏదైనా ఒకటి మొదలు పెడుతున్నాము అంటే శుభ సమయాలు ఎలా అయితే చూసుకుంటామో మనం చేసేటువంటి ఇలాంటి కార్యక్రమాలు, ఇలా మంత్ర జపాలు అనేవి కూడా ఆయా సందర్భాలలో జపించటం వలన మనకి ఫలితం అనేది చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. అందుకనే మీకు పర్టికులర్ టైం అనేది కూడా ఈ వీడియోలో చెప్పడం అనేది జరుగుతూ ఉంటుంది. ఎవరైతే ఉదయం పూట వేకువజామున చీకటితో లేచి చక్కగా ఇంటిని అలంకరించుకొని పూజ అనేది చేసుకుంటారో వారి ఇంట్లోకి లక్ష్మీదేవి తాండవం చేస్తూ వస్తుందన్నమాట. ఇది నేను చెప్తున్న విషయమే కాదండి, ప్రతి ఒక్కరు పండితులు, శాస్త్రజ్ఞులు అందరూ కూడా చెప్పేటువంటి ఆ విషయాన్ని మీరు ఖచ్చితంగా గమనించండి. కాబట్టి బ్రహ్మముహూర్తంలో చేసేటువంటి ఎలాంటి పనికైనా కూడా మనకి 100 రెట్ల ఫలితం అనేది వస్తుందని గమనించి గుర్తుపెట్టుకోగలరు.
ఇప్పుడైతే మీ అందరికీ కూడా ఆ మంత్రాన్ని స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తాను. ఒకవేళ ఎవరికైనా పలకటానికి రావట్లేదు, కష్టంగా ఉంది, మాకు నోరు తిరగటం లేదు అనుకున్న వాళ్ళు ఏం చేస్తారంటే కనుక ఆ మంత్రాన్ని మీరు ఏదైనా ఒక బుక్ పెట్టుకోండి. ఆ బుక్ పెట్టుకొని పేపర్ పైన, ఆ బుక్లో ఒక పేపర్ పైన ప్రతిరోజు కూడా ఉదయం పూట అయితే 108 సార్లు, సాయంత్రం పూట 108 సార్లు ఇలా రాస్తూ ఉండండి. రాసే ముందుగా అమ్మవారిని మనసులో ధ్యానించుకుంటూ మీ కోరిక ఏదైతే ఉందో దానిని తీర్చమని, మీకు అనంత సంపదని, ఐశ్వర్యాన్ని అన్నిటినీ కలుగచేయమని అమ్మవారిని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ యొక్క మంత్రాన్ని మీరు జపించి చూడండి. అయితే మంత్రాలు చదివేటప్పుడు నెమ్మదిగా చదివినా పర్వాలేదండి, కొద్దిగా తప్పులు అనేది పోకుండా జపించటానికి ప్రయత్నం చేయండి. చదవటానికి అయితే మాత్రం చాలా తేలికగానే ఉంటుంది. అందుకే మీ అందరికీ కూడా క్లియర్గా చిన్న మంత్రాలు అనేది చెప్పటం అనేది ఇక్కడ జరుగుతూ ఉంటుంది. అయితే కష్టం లేనిదే ఫలితం ఎక్కడా రాదండి. ఆ కష్టం అనేది కూడా మనం పడుతూ ఉంటేనే మనకి ఫలితం అనేది అద్భుతంగా వస్తుంది. ఇప్పుడైతే మంత్రాన్ని మీకు స్క్రీన్ పైన కూడా స్క్రోల్ చేస్తున్నాను, గమనించి చూడండి. అలాగే చదివి కూడా వినిపిస్తాను. ఓం శ్రీం హ్రీం క్లీం ఐం ధనదాయ నమః. ఓం శ్రీం హ్రీం క్లీం ఐం ధనదాయ నమః. ఓం శ్రీం హ్రీం క్లీం ఐం ధనదాయ నమః. విన్నారు కదండి, అద్భుతమైనటువంటి అనంత సంపదని కలుగజేసేటువంటి, శ్రేయస్సును పెంపొందించేటువంటి అద్భుతమైన వారాహి బీజాక్షరాల లక్ష్మీ కటాక్షాన మంత్రం అనేది ఇదేనండి. ఎవరైతే ఈ మంత్రాన్ని వేకువజామున చదువుతారో, అలాగే రాత్రిపూట పడుకోబోయే ముందు 108 సార్లు జపిస్తారో, వారు కోరుకున్నది కోరినట్లుగా ఆ తల్లి నిమిషాల్లో క్షణాల్లో జరిపించి తీరుతుందనమాట. ఇప్పుడు చెప్పినటువంటి చిన్న చిన్న రెమెడీస్ అంటే పీరియడ్ టైంలో జపించకుండా ఉండటం, నాన్ వెజ్ తిన్నప్పుడు ఇట్లా స్కిప్ చేయండి. 108 సార్లు అయితే మాత్రం ఖచ్చితంగా జపించి చూడండి. ఇట్లా చిన్న చిన్న రెమెడీస్తో ఈ మంత్రాలు అనేది జపించటం వలన మీరు ఊహించినటువంటి, మీరు పొందలేననుకున్నటువంటి, మీరు కోరుకున్నటువంటి అనంత సంపద అనేది మీకు కలిగేలాగా చేస్తుంది వారాహి అమ్మవారు. అయితే మీరు చేయవలసిందల్లా చిన్న చిన్న రిక్వెస్ట్ అండి. ఇలా మంత్రాలు జపించాలి అనుకున్నప్పుడు మనకంటూ ఒక అమ్మవారికి ఇష్టమైనటువంటి ఒక పర్టికులర్ డేస్ అనేవి ఉంటాయి. ఈ రోజైతే కనుక అష్టమి తిథి కలిగి ఉంది. అమ్మవారికి ఎంతో ప్రీతికరం అష్టమి పంచమి తిథులు అనేటువంటివి. అలాంటి అష్టమి తిథి అనేది ఈ రోజున కలిగి ఉంది కాబట్టి ఎవరైనా సరే ఈ రోజున ఖచ్చితంగా రాత్రి పడుకోబోయే ముందుగా 108 సార్లు అయితే మంత్రాన్ని జపించి చూడండి.
10 గంటల నుంచి 2 గంటల లోపు ఎప్పుడైనా కూడా రాత్రిపూట జపించుకోవచ్చన్నమాట. మంత్రాన్ని జపించే ముందు చెప్పిన నియమాలు అనేది పాటించండి. అట్లాగే ఎవరైనా వారాహి నవరాత్రులు చేయాలి అనుకున్నా, ఇంకా ఏమైనా సందేహాలు ఉన్నా, అమ్మవారి పటం గురించి పెట్టుకోవాలా వద్దా, ఇట్లా మీకేమైనా డౌట్స్ ఉన్నా కానీ క్లియర్గా నేను వీడియోల్లో చెప్తూ ఉన్నాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. ఇంకా ఏదైనా డౌట్స్ ఉన్నాయి అనుకుంటే కనుక కామెంట్ చేయండి. ప్రతి ఒక్కళ్ళకి కూడా తెలిసినంత వరకు మీ అందరికీ కూడా రిప్లై అనేది ఇస్తూ ఉంటాను. తెలిసి తెలియకుండా చేసి ఎవ్వరూ బాధపడవద్దు. అమ్మవారిని నమ్ముకున్న వారికి ఎప్పుడూ కూడా ఎలాంటి ఇబ్బంది అనేది కలగదు. ఎవరో బయట వారు చెప్పే చెడు మాటలకు భయపడి ఆ తల్లిని పూజించటం అనేది మానుకోవద్దు. అమ్మని మనసా వాచ కర్మణ నమ్ముతూ పూజించిన ప్రతి ఒక్కరికి కూడా అనంతమైన సంపద అనేది కలుగుతూ ఉంటుంది.